omshanti. నేను నాలో చూస్తే, రిఫ్లెక్ట్ చేస్తే నాకే నేను ఏ విధంగా చూస్తున్నాను అనేది స్వయాన్ని స్పష్టంగా అర్థం చేసుకోవడం చాలా అవసరం. నేను నన్ను చూసేటప్పుడు ఎప్పుడు కూడా వేరే వాళ్ళతో పోల్స్తూ, అంటే కంపారిజన్ చేస్తూ చూస్తానా, లేక ఎలా నేను నన్ను చూస్తాను? వేరే వాళ్ళ నుంచి మోటివేషన్ తీసుకుంటూ నన్ను నేను చూస్తున్నానా, లేక ఒక కాంపిటీషన్ భావంతో చూస్తున్నానా, ఈర్ష్యా భావంతో చూస్తున్నానా? నాలో ఈ లోపం ఉంది, నాలో ఇది తక్కువ ఉంది, నా దగ్గర ఇది తక్కువ ఉంది అని ఆ విధంగా చూస్తానా, లేక ఇంకో ఆపోజిట్ సైడు నేనే బెస్ట్, నాలాంటి వాళ్ళు ఎవరు లేరు, నేను అన్నిట్లో రైటు, నా టాలెంట్స్ బెస్ట్, నా గుణాలు అందరికన్నా చాలా గొప్పగున్నాయి, నేను చాలా గొప్పవాడిని, వీళ్ళందరూ తక్కువ. అంటే జనరల్లీ ఏమవుతూ ఉంటుందంటే వేరే వాళ్ళను చూస్తూ మనిషి తనను ఒక విధంగా ఎక్కువైనా అనుకుంటాడు, లేక తక్కువైనా అనుకుంటాడు. దేన్ని సుపీరియారిటీ కాంప్లెక్స్ లేక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటాం. ఐదర్ టూ హై బెస్ట్ లేక టూ లో అనమాట. నేను పనికిరాని వాడిని, నేను వేస్ట్ని అని. ఈ విధంగా వేరే వాళ్ళతో ఉంటూ చూస్తూ ఎప్పుడు కూడా ఎక్కువ తక్కువ ఎక్కువ తక్కువ మన గురించి మనము ఆ విధంగా అనుకుంటూ ఉంటాము. సో ఒక ప్రశాంతత అనేది ఉండదు. ఆధ్యాత్మిక జ్ఞానం ఏం చేస్తుందంటే ఎగ్జాక్ట్లీ నేను ఎవరిని అని నాకు స్వయం గురించి ఒక చక్కని అర్థాన్ని ఇస్తుంది. ఆ అర్థం అనేది తెలిసిన తర్వాత, దాని యొక్క అనుభూతి అయిన తర్వాత ఎప్పుడు కూడా సుపీరియారిటీ కాంప్లెక్సు లేక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లో రాకుండా ఒక చక్కని బ్యాలెన్స్లో ఉండడం అనేది నేర్చుకుంటాం. ఇంకా ఇది చాలా అవసరం. ఈ రోజుల్లో జనరల్గా మనం ఏదైతే బిహేవియర్, మనుషుల యొక్క బిహేవియర్ చూస్తూ ఉంటామో ఆ బిహేవియర్లో ఈ సుపీరియారిటీ కాంప్లెక్స్, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ యొక్క ప్రభావం బాగుండి వాళ్ళు చేసే పనులు, వాళ్ళు మాట్లాడే స్టైలు, లేక వాళ్ళు ఏమనుకుంటున్నారు జనాల గురించి, స్వయం గురించి, దాని యొక్క ప్రభావం ఎప్పుడు ఉంటుందన్నమాట. ఐదర్ ఇన్ఫీరియర్ లేక సుపీరియర్.
కానీ ఒక స్టేబుల్, ఒక బ్యాలెన్స్డ్ వ్యక్తిగా మనం ఉండాలంటే ఎవరితో మనం కంపేర్ చేయకుండా మన లోతులో మనం వెళ్ళి మనం మంచిదనం, మనలో ఉన్న బలహీనతలను మనం తెలుసుకొని దాన్ని కరెక్ట్ చేస్తూ ఉండడము. ఇది ఎలా జరుగుతుంది? ఇది ఆధ్యాత్మిక జ్ఞానం అనేది వినడము, ఇక దాంతోపాటు రాజయోగ అభ్యాసము. ఈ రెండు చేస్తూ చేస్తూ ఎగ్జాక్ట్లీ నేను ఎవరిని అనేది చక్కగా నాకు అర్థమయ్యి ఒక బ్యాలెన్స్డ్ మనిషిగా నేను బ్రతకగలను అన్నమాట. ఆధ్యాత్మికత మన గురించి మనకేం చెప్తుందంటే, ఫస్ట్ నీలో ఉన్న క్వాలిటీ ఏంటి అంటే ప్రశాంతత. నువ్వు ఒక శాంత స్వరూపి ఆత్మవు అని, సుఖ స్వరూపి ఆత్మవు. సుఖము, శాంతి, ప్రేమ ఇవన్నీ ఆత్మగా నీ యొక్క నిజ గుణాలు, నీ ఒరిజినల్ క్వాలిటీస్, ఓన్ క్వాలిటీస్. వేరే వాళ్ళను చూస్తూ చూస్తూ ఏమవుతుందంటే ఈ ఉన్న క్వాలిటీస్ కూడా మనం పోగొట్టుకుంటున్నాము. ఎలా పోగొట్టుకుంటామంటే మనం వీటిని వాడతలేము. అందుకోసం తిరిగి ఇక్కడ అక్కడ ఏదైతే మనసు బుద్ధి భట్కాయిస్తున్నాయో దానికి ఒక స్థానం అనేది ఇచ్చే అవసరం. మనసు బుద్ధిని బయట నుంచి లోపల తీసుకుపోయి ఒక ప్లేసు, ఏంటా ప్లేసు? భ్రుకుటి మధ్యలో. ఇక్కడ నేనొక ఆత్మను, చైతన్యమైన ఆత్మను, ఇంకా నా క్వాలిటీ సుఖం, శాంతి, ప్రేమ, ఆనందము ఇవన్నీ ఆత్మ యొక్క ఒరిజినల్ క్వాలిటీసు. ఈ క్వాలిటీస్ని ఎక్స్పీరియన్స్ చేయడం అన్నమాట. ఎలా ఎక్స్పీరియన్స్ చేస్తామంటే మనసులో చక్కగా అనడము. మంత్రజాపం చేస్తారు చూడండి, ఒక విధంగా అలానే, కానీ అర్థంతో అన్నమాట, అనుభూతితో అనడము. ఇంకా మనం యొక్క ఏదైతే డైలీ లైఫ్ ఉందో దాంట్లో వాడడము. ఓ 10 సార్లు నేను అనుకుంటున్నా మనసులో, నేను శాంత స్వరూపి ఆత్మను, నేను శాంత స్వరూపి ఆత్మను అని. సో ఆ శాంతి యొక్క అనుభూతి ఎలా ఉండాలంటే, దాని తర్వాత మళ్ళీ మనం ఎప్పుడైతే కర్మలలో వెళ్తామో, పనులు చేస్తామో, వ్యవహారంలో వెళ్తామో, అందరితో మాట్లాడతాం, కమ్యూనికేషన్ చేస్తాం, ఆ ప్రశాంతతను ఏదైతే ఎక్స్పీరియన్స్ చేసామో అది మన యొక్క వాచలో, మన యొక్క మాటలలో, మన యొక్క కర్మలలో, మన యొక్క వ్యవహారంలో అన్నిట్లో అది కనబడాలన్నమాట.
ఇంకా ఈ విధంగా మనం అభ్యాసం చేస్తూ చేస్తూ ఆ ప్రశాంతత అనేది పెరుగుతుంది. ఎందుకంటే ఒక చక్కని కాన్సెప్ట్ ఉంది, use it or lose it. వాడు లేకుంటే పోగొట్టుకో. మనం ఎంత మనలో ఉన్న గుణాలను వాడుతూ ఉంటామో అంత అవి పెరుగుతాయి. మనలో ఏదైతే మంచిదనం ఆల్రెడీ ఉందో అది చూడకుండా వేరే వాళ్ళని చూస్తూ మనలో ఏదైతే మంచిదనం ఉందో అది వాడక ఇంకా ఏమవుతుంది, అవి ఇంకా నాశనం అయిపోతాయి అన్నమాట. అందుకోసం సుపీరియారిటీ కాంప్లెక్స్, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ యొక్క ఈ ఏదైతే సిచ్యువేషన్స్ ఉన్నాయో దాంట్లో వెళ్లకుండా చక్కగా మన యొక్క ఆత్మస్థితి దాన్ని అనుభూతి చేస్తూ స్టేబుల్ బ్యాలెన్స్డ్గా మనస వాచా కర్మణ మనం వ్యవహారంలో రావడంతో మనము ఏంటిది అని అర్థం చేసుకొని ఒక విధమైన ప్రశాంతత, ఒక విధమైన సంతుష్టత, అలా చక్కగా మనము లైఫ్ అనేది లీడ్ చేయగలము, వేరే వాళ్ళతో సంబంధాలలో కూడా రాగలం. మరి ఈ యొక్క అనుభూతి కోసం మనము యోగాభ్యాసము, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని రోజు వినాలి. ఓం శాంతి.